పంట ఇవాళ సంతకి
కొబ్బరికాయలు ఎల్లుల్లిపాయలు సార్.
కొబ్బరికాయ ఎంత పడుతుంది ఇక్కడ?
Twenty rupees.
ఏ ఇక్కడ మీకు ఇరవై రూపాయలు పడితే ఏమమ్ముతారు?
తప్పదు కదా సార్.
మా గోదావరి జిల్లా నుంచి తెచ్చుకోండి, మీకు ఆరు రూపాయల నుంచి పది రూపాయలు దొరుకుతుంది.
అద్దె అద్దెలు ఎక్కువైపోతుంది కదా సార్.
ఒడిశా మాట్లాడతారు మీరు.
డైలీ వస్తుంది.
ఏమేమి తీసుకొచ్చారు? వెల్లుల్లి కూడా.
వెల్లుల్లిపాయలు కొబ్బరికాయలు సార్.
వెల్లుల్లి ఎంత పడుతుంది కేజీ?
అవి బస్తాలు లక్ష సార్.
అదే సుమారుగా
వెయ్యి రూపాయలు పడుతుంది సార్.
బస్తా ఎన్ని కేజీలు ఉంటుంది?
ఇరవై కేజీలు పాతి కేజీలు వస్తుంది సార్.
చిన్న చిన్న వెల్లుల్లి లాగా ఉన్నాయి ఇవి. బాగుంటాయి క్వాలిటీ.
కొత్త సార్, కొత్త కొత్త
కొత్త అంటే నిల్వ ఉంచుకుంటే బాగుంటుందా?
నిల్వ ఉంటే పోతాయి, పాత అయితే బాగుంది.
పోతాయి, పాడైపోతాయా? ఏం పేరు మీ పేరు?
మీ మధ్య నాయుడు అండి.
అనకాపల్లి. అనకాపల్లి సంత కోసం వచ్చారా? ఇదిగోండి సంత జరుగుతుంది. ప్రతి శనివారం పెద్ద ఎత్తున సంత జరుగుతుంది అన్నమాట. గిరిజనులు పండించినటువంటి ఈ కాయగూరలన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు అన్నమాట వీళ్ళంతా కూడా. అయితే ఏంటంటే కేజీలు అర కేజీలు కాకుండా ఇలా కుప్పల కింద పోగుల కింద వేసి అమ్ముతూ ఉంటారు. పెద్ద కాస్ట్ ఉండదు. మనకు పండనివి చాలా కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఈ వీధి వీధి అంతా కూడా సంతేనమాట. చూస్తే కనుక మంచి కలర్ఫుల్గా ఉంది సంత అయితే మాత్రం. రకరకాల కాయగూరలు ఇవన్నీ కూడా నైంటీ పర్సెంట్ సేంద్రీయ వ్యవసాయమేనండి. ఎరువు పురుగు మందులు ఎటువంటి వాడరు దాదాపుగా. అలాగే వీళ్ళకి మోసం అనేది తెలియదు. చాలా జెన్యూన్ రేట్స్ ఉంటాయి. ఆ రేట్లు కూడా మీకు చెప్తాను ఇప్పుడు ఒకసారి మాట్లాడిన తర్వాత. ఇవన్నీ చూడండి ఇక్కడ. ఇవేంటమ్మా ఇవి? ఇరువాయి కూరకైనా? చూడండి, ఈ పేర్లు కూడా మనకు తెలీదు. ఇది సంత అంటే నథింగ్ బట్ డిపార్ట్మెంటల్ స్టోర్ అనమాట. అన్నీ ఉంటాయి, బట్టల కాడి నుంచి గాజులు, కాస్మెటిక్స్, సేవండి సామాన్లు, ఇవన్నీ కూడా. అంటే వీళ్ళు సంతకు వచ్చినప్పుడే మొత్తం అన్నీ కూడా కొనుగోలు చేసుకుంటారు అనమాట. అంటే వారానికి ఒక రోజు జరిగేటువంటి సంతలో ఇవన్నీ కొనుగోలు చేసుకుని చెప్పులు, బట్టలు, ఇతర సామాన్లు, టంకుపెట్లు ఒకటి కాదనమాట అండి. మన పట్టణాల్లో ఉండేవి ఇప్పుడు డిపార్ట్మెంటల్ స్టోర్స్ వచ్చేయడం వల్ల దాదాపుగా లేదు. ఇలాంటి గిరిజన గ్రామాల్లో అయితే మాత్రం ఇప్పటికీ కూడా ఈ సంతలు నడుస్తున్నాయి. చూడండి, సంతల్లో రకరకాల సబ్బులు కూడా అమ్ముతారు, కాస్మెటిక్స్ అమ్ముతారు. కాకపోతే ఏంటంటే కొన్ని చోట్ల డూప్లికేట్ కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది రాజ్మా. ఇది రాజ్మా అయినా ఎంత అది? ఎంత కాస్ట్? ఇవన్నీ చూడండి, ఇవేంటివి? దేనికి? కూరకేనా ఇది? ఇది సామాన్లు చూడండి ఎన్ని ఉన్నాయో, మంచి కలర్ఫుల్గా కనబడుతుంది. మంచి కోటింగ్ గీటింగ్ వేసి బెస్ట్ క్వాలిటీ అంట. ఇటు పక్కేమో సేమండి సామాన్లు, పాత్రలు కూడా కొనుక్కోవాలి కదా మరి, కూరగాయలు ఒకటే కాదు పాత్రలు కూడా కొనుక్కోవాలి. చూడండి ఎన్ని రకాల దీంట్లో చాలా పోషక విలువలు ఉంటాయండి, మినరల్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, న్యాచురల్గా పండుతాయి కదా. ఇవి ఇక్కడ మాత్రమే పండుతాయి అన్నమాట. అందుకని ఇవి తింటే అందుకనే వీళ్ళు ఎంత బలంగానే ఆరోగ్యంగా ఉండటానికి కారణం ఇది ఒకటి అనమాట. ఈ అడవి అడ్డ పిక్కలంట, ఈ ఏంటంటే మన అడ్డాకులు ఉంటాయి కదా, దాని నుంచి వచ్చినట్టు పిక్కలు కూర వండుకొని తింటారంట. అది ఇవి అడవి అడ్డ పీకలంట. ఇక్కడ భాష ప్రాబ్లం అవటం వల్ల, ఒడిశా మిక్స్ అయి ఉండటం వల్ల కొంచెం నా మాట వాళ్ళకి అర్థం అవ్వట్లేదు, వాళ్ళ మాట నాకు అర్థం అవ్వట్లేదు. ఇక్కడ రాజ్మా ఉంది. ఇదేంటి బొబ్బర్లు, ఆ మినువులు, అవి కొండకందలు,
మినుములు, ఇవి కొండకందులు అంటారు. అంటే ఈ కందిపప్పు అవే అవే తయారవుతాయి.
అదే కందిపప్పు కింద మారుతుందా కొండకందలు.
ఆ,
ఇది
అది గ్రీన్ పీస్ అండి.
గ్రీన్ గ్రీన్ బఠానీలు ఉంటాయి కదా అవి.
ఆ.
మధ్యలో మనం తింటున్నాం కదా కొర్రలు, అసలు యాక్చువల్గా గిరిజనులు పండించేటువంటి ఆహారం అన్నమాట ఇది. మనం ఒక చిన్న టీ గ్లాస్ వండుకుంటే కనుక కడుపు నిండిపోద్ది. కాకపోతే కూర ఎక్కువ వేసుకుని అది తినాలి. అది తింటే కనుక జీవితంలో డయాబెటిక్ రాదు. ఒకవేళ డయాబెటిక్ ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది. మిగతా రుగ్మతలు కూడా చాలా వరకు కంట్రోల్ అవుతాయి. కొర్రలు, అరికలు, కొర్రలు, సామలు తెలుసు కదా. కాకపోతే ఇంకా ఇక్కడ సోల కొంచెం ఇలాగే అమ్ముతున్నారు. తూకం అయితే ఎవరి దగ్గర లేదు చాలా వరకు. కాకపోతే జెన్యున్గా ఉంటుంది కాబట్టి తీసుకోవచ్చు. స్టీల్ సామాన్లు, టమాటాలు, నాటు టమాటాలు కూడా ఉన్నాయి ఇక్కడ, చిన్న చిన్న టమాటాలు. ఇక్కడ చూస్తే చెప్పులు, ఇటు వెళ్తే బట్టలు, స్వెటర్లు, ఇక్కడ స్టీల్ సామాన్లు, చెప్పులు, ఇదంతా కూడా సంత బాగుంది కదండి. టార్చ్ లైట్, ఎలక్ట్రానిక్స్ అన్నీ కూడా అమ్ముతున్నారు. చూడండి ఇదంతా కూడా అది అంతా కాయగూరల మార్కెట్ అయితే ఇది పశువులు అన్నమాట, జీవాలు అంటే మేకలు, గొర్రెలు ఇవన్నీ కూడా ఇక్కడ విక్రయం జరుగుతూ ఉంటుంది. అయితే పాపం పెంచినటువంటి వాళ్ళకి పెద్దగా మార్జిన్ రావట్లేదండి. ఇక్కడ దళారీ వ్యవస్థ మొత్తం అంతా ఉన్నది. పాపం ఈ పెంచినటువంటి గిరిజనుల దగ్గర తక్కువ కొనేసి ఇక్కడే మార్జిన్లో ఒక వెయ్యి రెండు వేలు మార్జిన్ వేసుకుని దళారులు అమ్ముకుంటున్నారు. చాలా దోపిడీ ఇది ఒక రకంగా చెప్పాలంటే. ఇవన్నీ జీవాలు ఇలాగా విక్రయాలు సాగుతూ ఉంటాయి అన్నమాట. చూడండి ఆయన బతిమాలుతున్నాడు పైసల కోసం. ఆయన కొనుక్కున్నాడు, ఆయన కొనుక్కుని మళ్ళీ కస్టమర్స్కి అమ్ముకుంటాడు అన్నమాట.
ఇక ఈయన అమ్మాడు ఈ బ్లూ షర్ట్ ఆయన, ఆయనకి
నేనే
తొమ్మిది వేల ఐదు వందలకి అమ్మాడు.
ఐదు వందలు అడుగుతున్నాడు, ఆడు అడుగుతున్నాడు.
ఇంకొక ఐదు వందలు మార్జిన్ ఇవ్వండి, పదివేలు ఇమ్మని.
మేము పదివేలు ఇవ్వమన్నాను. ఐదు వందలు గిట్ట అడుగుతాడు.
చూడండి, ఇగో ఈయన అమ్మాడు. ఎంతకు అమ్మావు? పదివేలు. గిట్టుబాటు అయిందా లేదా?
రాలేదు రాలేదు లేదు.
ఎంత కావాలి మరి?
పదిహేను వేలు.
పది ఐదు అడుగుతున్నావు. ఇందాక నుంచి ఆయన ఏమని ఈయన ఇమ్మంటున్నాడు.
అదే అదే
ఇది జంజాటం.
అదే
సరే, మరి మార్జిన్ ఉండాలి కదా, అదే ఎక్కువ అని ఆయన అంటున్నాడు, ఇది తక్కువ అని ఈయన అంటున్నాడు.
అదే
సరే,
అదే
ఎన్ని కేజీలు ఉంటుంది అది? జీవం ఎంత, ఎన్ని కేజీలు ఉంటుంది? పదిహేనా? లైవ్ ఎంత ఉంటుంది?
అదే
అంటే లైవే పదిహేను కేజీలు ఉంటుందా? మామూలుగా అయితే ఎంత ఉంటుంది వెయిట్? పాతి కేజీలు ఉంటుంది. ఓ పది రద్దు పోతుంది.
ఈ తలకాయ, ఈ ముందే కాళ్ళు మొత్తం పదిహేను పోతుంది.
పదిహేను కేజీలు అయితే నికరం ఉంటుంది. ఉంటుందా? కేజీ ఎంత ఉంటుంది మటను? మటను ఎనిమిది వందలు.
తమ్ముడు చూసే ఫోన్
బేరం కుదిరిందా లేదా? పట్టుకుపోతున్నాడా? ఇందాక నుంచి ఈ లావాదేవీ జరగట్లేదండి. ఐదు వందల దగ్గర ఇలా జంజాటం జరుగుతుంది. ఎలా అయితే కాంప్రమైజ్ అయ్యి ఇచ్చాడు ఆయన మొత్తానికి. ఎంత బాబు, ఎంత కమ్మాడు? ఎంతకే?
ఇది తొమ్మిది వేల ఐదు వందలు.
తొమ్మిది వేల ఏడు వందలు, రెండు వందలు గిట్టుబాటు అయిన తర్వాత మళ్ళీ ఆయన ఇందాక నుంచి పీకుతున్నాడు ఐదు వందల కోసం. ఎలా అయితే రెండు వందలు మార్జిన్ చేసావు, తొమ్మిది ఏడుకి అమ్మాడంటండి. చూడండి జీవాల విక్రయం ఎంత సందడిగా ఉందంటే మొత్తం క్షణాల్లో మారిపోతుంది అనమాట అండి. వీళ్ళ మందలోంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకుంటూ ఉంటారు, మళ్ళీ దళారులు డైరెక్ట్ కస్టమర్స్కి అమ్ముకుంటారు అనమాట. అదంతా కాయగూరల మార్కెట్ అయితే ఇదంతా జీవాల మార్కెట్. పక్క పక్కనే ఉంటాయి రెండు కూడా. వారానికి శనివారం ఒక్కరోజు జరిగేటువంటి సంత అనమాట ఇది. ముంచింగిపట్టులో సంత ఇది. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచింగిపట్టు ఇది. మార్కెట్ ఎంత సందడిగా ఉందో, అన్ని జీవాలు ఇక్కడ, గొర్రెలు మేకలు అన్నీ అమ్ముతున్నారు. ఎక్కువ అయిపోయి ఉన్నాయి పశువుల సంత ఇది ఓ రకంగా. ఇదిగోండి, ఇలా కొనుక్కున్న జీవాలని ఇలాగ ఆటోల్లోని వ్యానుల్లోని వాళ్ళు కొనుక్కున్న చోటకి తీసుకెళ్ళిపోతాం అన్నమాట. ఎంత ఈ మూడు జీవాలు ఎంత చెప్తున్నాడు? ఇరవై ఇరవై ఒక్క మూడు జీవాలు. ఆయన ఎంత చెప్పాడు? ఇరవై ఎనిమిది చెప్పాడు. మీరు ఇరవై ఒకటికి అడుగుతున్నారు. బేరం కుదిరిందా లేదా? మరి ఎంతకైతే ఇస్తానండి? ఎంత అయితే ఇస్తాడు? ఏమో ఎంత అయితే ఇస్తావు? ఇరవై ఐదుకి ఇస్తావా? సరే, బేరం అంటే అదే కదా.
ఇక్కడ అందరికి అడ్వాంటేజ్ అంటే రెండు లాంగ్వేజెస్, ఒడియా వస్తుంది, తెలుగు వస్తుంది.
తెలుగు అవును.
మాకు ఒడియా ఒక్క ముక్క కూడా రాదు, రాదు అసలు.
రాదా?
ఎట్లా అవుతుంది?
అవునవును, తెలుగు.
మేము ఆంధ్ర అటు నుంచి వచ్చాము.
ఇప్పుడు పరం నీ చెప్పు బా, నీవు కొన్ని దగ్గర కొంటాను చెప్పు.
పక్కరా
ఐదు వేల పదివేలు చెప్పు.
ఎనిమిది వేలు ఇవ్వండి దానికి.
ఐదు వేలు ఇస్తాను.
అవ్వదు అవ్వదు, లేదు అవ్వదు.
ఆరు ఐదుకి ఇస్తావా? మరి ఎంతకి ఇస్తావా?
ఏడాది ఇస్తావా? ସାତ ହଜାର ପାଞ୍ଚଶହ ଦେଇଛୁ।
ఆటో జారికి they
ନାଇଁ ନଅ
దేవి బోలి కో ఆరు గొడ్డ బిదా కథ కొద్దాము లేసు
ନଦେବି। ସାତ ହଜାର ଦେଇଦେ।
ఆటో they
అయిందా?
ఏమి ఏంటి ఒడిశాలో చెప్పు, తెలుగు చెప్పు.
ఆ? తెలుగు తెలుగు ఎను ఎనిమిది వేలకి ఇచ్చేయమని చెప్పాను.
అది ఒడియాలో అయితే
ఆటో జార్కి గిండి.
అదంటండి. వీళ్ళకి మనకంటే వీళ్ళే బెటర్, ఎందుకంటే రెండు లాంగ్వేజెస్ వచ్చు, మనకు తెలుగు తప్ప వేరే రాదు. ఇదే ఇంకేమో ఎంతకో ఏమో చెప్తున్నావు
ఇదే ఆటో జార్
అంటే ఎంత?
ఎనిమిది వేలు.
ఎనిమిది ఎనిమిది వేలు. నేను ఎంత అడిగాడు?
ఇదా ఏడు ఐదు కడిగాడు.
ఐదు వందలకే తేడా. మరి ఇస్తావా లేదా?
ఇచ్చేస్తాను.
ఇచ్చేస్తావా? ఓ ఇచ్చేస్తానంటండి. ఆయన ఎనిమిది వేలు చెప్పాడు, ఏడు ఐదుకి అడిగాడు. బేరం క్లోజ్.
ఇచ్చేసాను.
ఓకేనా? Thank you.
దేయి పకాయలి బెబార్
ఏంటి తెలుగు
ఒడియాతో ఇచ్చేసాను అనడానికి.
ఇచ్చేసానా నాకు అంట. ఓకేనా? ఏం పేరు నీ పేరు?
ఈరోజు
ఏం పేరు నీ పేరు?
కిముడు మంగళన్న, కిముడు మంగళన్న.
కిమ్ముడు మంగళన్న మంగళన్న.
కిముడు ముంగలన్న. తెలుగునేమా వర్షనేమా? అది
ఒడియా బోలే కిముడు మంగళన్న.
తెలుగు ముంగలన్న.
తెలుగు తోటి కిముడు మంగళన్న వస్తారు. కొండపడ అమర్ గాం.
జీవాలు కొనుక్కుని ఆటోలో తీసుకుపోతున్నాడు. ఏ ఊరు మీది? పెదబెల్లమా? ఎంత కొన్నావు? ఒకటేనా? ఒకటే కొన్నావా? ఆహా, ఒక జీవం నాలుగు వేలు కొన్నాం. ఓకే. చూడండి, ఇదంతా కూడా సంత పెదబయలు. ఆయన అక్కడ తీసుకెళ్తాడు, ఆటోలో తీసుకెళ్ళి అక్కడ విక్రయించుకుంటే పెంచుతావా అమ్మేస్తావా? పెంచుకోవడానికే. ఎన్ని కేజీలు ఉంటుంది అది? అంతేనా? చిన్నపిల్ల అది. మళ్ళీ ఎన్ని కేజీల వరకు పెంచి పదిహేను కేజీల వరకు పెంచాలి, పెంచి అమ్ముకుంటాం. ఓకే. ఏం పేరు నీ పేరు? చంద్రరావు. పెదబయలు అని ఇక్కడ మీకు ముంచింపుట్టుకి దగ్గరలో ఉంటుంది అనమాట అండి. ఈ గిరిజనులు ఎంత అమాయకంగానూ ఇన్నోసెంట్గానూ ఉంటారండి. అసలు వీళ్ళకి కల్మషం ఉండదు, ఏమీ ఉండదు, చక్కగా. కాకపోతే ఏంటంటే ఎక్కడ చూసినా కూడా తూకం అనేది కానీ ఎక్కడా కనిపించదండి. జస్ట్ ఉజ్జాయింపున పోగులు కుప్పలుగా వేసి అమ్ముతూ ఉంటారు.
కంప్లీట్ ఆర్గానిక్ అండి. అసలు ఈ పదాలు ఇవన్నీ కూడా వీళ్ళకి తెలియదు. ఎందుకంటే గిరిజన తండాల్లోనూ అక్కడ పండించేటటువంటి ఈ పంటల్ని ఎరువులు, పురుగు మందులు ఏమీ వేయకోకుండా పండిస్తారు. వర్షాధారంగా పండిస్తారు. పెట్టుబడి పెద్దగా ఉండదు. పండితే పండినట్టు, పండకపోతే కూలి పనికి వెళ్ళిపోతారు. కాబట్టి ఇక్కడ సంతకు తీసుకొచ్చి వారానికి రోజు జరిగేటువంటి సంతలో వీటి విక్రయాలు సాగించి వీళ్ళు జీవనం సాగిస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ అమ్మేటువంటి వస్తువులన్నీ కూడా గిరిజన ప్రాంతాల్లో పండినయేనండి. చూడండి, కొర్రలు, సామెలు, అరికలు, రాజ్మాలు ఇవన్నీ కూడా చాలా న్యూట్రిషన్ వాల్యూస్తో ఉన్నటువంటి పంటలు అన్నమాట. ఇవి తింటే అందుకనే వీళ్ళు అంత బలంగా ఉంటారు. ఇక్కడ తిన్నటువంటి ఆహారంతోనే వీళ్ళ జీవనం సాగిస్తూ ఉంటారు. బయట నుంచి వీళ్ళు ఏమి టిన్ ఫుడ్స్ అవి తీసుకోరు. చూడండి, ఈవిడి దాదాపుగా డెబ్బై ఎనభై సంవత్సరాల వయసు ఉంటుంది. ఇవాళ కూడా ఎంత ట్రెడిషనల్గానే తయారవుతున్నారు. ఎక్కడా కూడా ముఖంలో ఇంత కల్మషం అనేది కనిపించదండి. ఎంత అమాయకత్వం, ఇన్నోసెన్స్ ఎలా ఉందో చూడండి. ఈ వయసులో కూడా సంతకొచ్చి వ్యాపారం చేస్తున్నావు. చేస్తున్నావా? ఎంత వయసు ఉంటుంది నీకు? ఆ వయసు ఆమెకే తెలియదు. బతకాలి కాబట్టి నేను వ్యాపారం చేస్తున్నానని చెప్తుంది. బుట్ట పచ్చిమిర్చి అంటాం కదా, బుట్ట పచ్చిమిర్చి, చిక్కుళ్ళు, క్యారెట్, పచ్చిమిరపకాయ, ఆనపకాయలు, బీట్రూటు, వంకాయలు. పాపం ఇలా భలే అమ్ముతున్నారండి. వారానికి ఒక రోజు సంత, మొత్తం వారం రోజులు ఒక్కో చోట అన్నమాట అండి. శనివారం వచ్చి ఇక్కడ, మళ్ళీ వెళ్తే అటు జోలాపుట్టు, అలా రకరకాల సంతలు అన్నమాట అండి. చూడండి, తినుబండారాలు కూడా అమ్ముతున్నారు. ఇలాగా ఏదో ట్రెడిషనల్ ఫుడ్, ఇది గిరిజనుల ట్రెడిషనల్ ఫుడ్. చూడండి, సంత మంచి కలర్ఫుల్గా ఉంది ఇదంతా కూడా. అన్ని రకరకాల రంగులతో ప్రకృతి ప్రసాదించినటువంటి కాయగూరల్లోనే ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి అసలు. ఇది ఒక రకంగా చెప్పాలంటే హైపర్ సూపర్ మార్కెట్ అన్నమాట. ఇక్కడ బట్టలు అమ్ముతున్నారు, గాజులు అమ్ముతున్నారు, చెప్పులు అమ్ముతున్నారు, ఒకటి కాదనమాట. గిరిజనులు వీళ్ళు పండించినటువంటి పంటని ఈ ఒక్కరోజు సంతలో అమ్ముకోవాలన్నమాట అండి. ఈ రోజు అమ్ముకున్నది మళ్ళీ వేరే రోజు జోలాపుట్లోని, అలా రకరకాల చోట్ల సంత చాలా బాగుంది కదండి సంత.
ఇవి చూడండి, వీళ్ళ దగ్గర అసలు కల్మషం ఉండదండి. చక్కటి చిరునవ్వు. ఇవన్నీ కూడా పోలినవి మాట అండి. అన్నీ కూడా ఒరిజినల్ కాకుండా దాని పోల్ని, రిన్ పోల్ని, సన్ సన్ఫ్లవర్ అని ఇవన్నీ ఇంచుమించు అలా ఉంటాయి. ఎవరు డూప్లికేట్ అనమాట. గిరిజనులు కొనుక్కుంటారు ఇవి. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంజుంపట్టులో గిరిజన సంతలో అనేటువంటి విశేషాలను మిమ్మల్ని ఎంతగానో అలరించాయి అనుకుంటున్నాను. చాలా చక్కనటువంటి దృశ్యాలు భలే నాకు ముచ్చటేసిందండి. వీళ్ళ జీవన విధానం, వీళ్ళ సంత అన్నీ కూడా చాలా నాకు ఆనందంగా కలిగించింది. ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చింది అనుకుంటున్నాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye, ఉంటానండి. మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.